హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో ఈజీగా 5 నిమిషాల్లో చేసుకునే garlic parata అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు చపాతీలే కాకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదా మార్నింగ్ టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీటిని తయారు చేయడం కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కొత్తిమీర కట్టను తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నోరంతా చప్పగా ఉండి ఏవి తినాలనిపించదు కదా, నోటికి ఏవి టేస్ట్ ఉండవు కదా, అలాంటప్పుడు ఒకసారి ఈ పరోటాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నోటికైతే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వెల్లిపాయలని తురుముకున్న తర్వాత ఇందులో మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇవి ఉండలు లేకుండా ఈ పిండిని అయితే మనం చక్కగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కరిగించుకున్న నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా ఈ పిండిలో చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి తడిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెన్నం పెట్టుకోవాలి. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం నూనె కానీ నెయ్యిని కానీ వేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత మనం గోధుమ పిండి మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా వేసుకొని మనం దోశలాగా కొంచెం ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి లైట్గా. ఇదంతా కూడాను మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి, లేదంటే ఈ పరోటా అనేది మాడిపోతుంది, అంత టేస్ట్గా ఉండదు. ఈ పరోటా కొంచెం కాలిన తర్వాత పైన మళ్ళీ కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ రెండో వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, చక్కగా ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ పరోటాని క్యారెట్తో చేసిన రైతాతో కానీ లేదా కీరాతో చేసిన రైతాతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.